ఈ పన్నా చిన్నదండి, 3 చొక్కాలే అవుతాయి.
నాకొద్దులేవయ్యా, నా తమ్ముళ్ళ కుట్టు చాలు.
మీ తమ్ముళ్ళని చూసి చాన్నాళ్ళైందండి. ఇప్పుడు ఏం చేస్తున్నారు?
పెద్దోడి పేరు మధు, రెండోవాడు గోపి, ఆఖరోడు శేఖరం. శేఖరం పట్నంలో డాక్టర్ చదువుతున్నాడు. రెండో తమ్ముడు గోపి ఇన్స్పెక్టర్ ఉద్యోగానికి సెలెక్ట్ అయ్యాడు. హైదరాబాద్లో ట్రైనింగ్ అవుతున్నాడు. పెద్ద తమ్ముడు మధు హోటల్లో పనిచేస్తున్నాడు. వాడికి చదువు అవ్వలేదు, కానీ వాడికి రాని పనంటూ ఏదీ లేదు. ఎప్పుడూ ఖాళీగా ఉండడు, ఏదో పని చేస్తూనే ఉంటాడు.
ఆహా,
అది సరే గాని బట్టలు కొంచెం పొడుగు పెట్టి కుట్టు, ఎదిగే పిల్లలు.
ఎదిగే పిల్లలు ఏంటండి బాబు, ఎదిగేసిన పిల్లలు.
చాలు చాలు ఆపవయ్యా, వాళ్ళకి పెద్ద వయసే ఉందని. అయినా వాళ్ళ వయసుల గురించి నీకెందుకు? దిష్టి పెట్టకు, నే చెప్పినట్టు కొంచెం పొడుగు పెట్టి కుట్టు.
అలాగేనండి.
ఒరే గణపతి, నిన్నేరా? పండక్కి నీ కూతురు అల్లుడు వచ్చారా? చెవిటి వెదవని చెవిటి వెదవ, వీడికి ఏమన్నా వినిపించి చావదు.
నానమ్మా, ఆ వెళ్ళేది గణపతి కాదే, పెరుగమ్ముకునే మంగ.
అవునా? నెత్తి మీద ఒక కొండెట్టుకొని చావచ్చు కదా.
నువ్వు కళ్ళజోడు పెట్టుకోవచ్చుగా.
ఏరా, కళ్ళజోడు పెట్టుకోకపోతే నాకు కనపడదు అనుకుంటున్నావా? అంటే నాకు వయసు అయిపోయిందని దెప్పి పడుతున్నావన్నమాట.
ఇందులో దెప్పడానికే ఉంది, నువ్వేమన్నా పడుచుదానివా?
30 ఏళ్ల కిందట నేను పడుచుదాన్నే.
అదే అదే మరి చెప్పేది.
వదులు, నేను కూర్చోగలను.
సరే సర్లే, నీతో నాకు గొడవెందుకు కానీ తమ్ముళ్ళేరి? అన్నయ్య, డ్రెస్ చాలా బాగుందన్నయ్య. చచ్చా, ఏ బాగున్నాయిరా, మరీ పొడుగైపోయి. అక్కడికి పాపం ఆ టైలర్ చెప్తూనే ఉన్నాడు, నేనే వినిపించుకోలేదు. తప్పంతా నాదే.
నువ్వు తప్పు చేయడం ఏంటన్నయ్య?
అన్నయ్య, నువ్వు కళ్ళు మూసుకో.
దేనికిరా?
ముందు మూసుకో, చెప్తాను.
అన్నయ్య, ఇప్పుడు చూడు.
ఇది లేటెస్ట్ స్టైల్ అన్నయ్య.
అవునన్నయ్య.
సరే, అమ్మా నాన్నలకి దండం పెట్టుకుని బొట్టుంచుకోండి. అలాగే.
అలాగే అన్నయ్య.
రే రే రే, అటు చూడు నానమ్మ, ఓ ఆట పట్టిద్దామా?
ఓకే.
నానమ్మ, మా బట్టలు ఎలా ఉన్నాయి?
పెద్దన్నయ్య కుట్టించాడు.
ఏంట్రా, వాడికి ఏమన్నా మతిపోయిందా? ఇంత కురసగా కుట్టించాడేంటి? ఎదిగే పిల్లలకి కథ పొడుగు పెట్టి కుట్టించొచ్చుగా. ఏమైందిరా?
ఇప్పుడు చూడు.
ఏమంటే ఆ కోతి గెంతులు మీరును? మరీ రాను రాను చిన్నపిల్లలు అయిపోతున్నారు. నా దగ్గర పెట్టుకున్నారంటే కాళ్ళు విరగొడతాను, జాగ్రత్త. ఒరే గోపాలం, చూడరా ఎలా ఏడిపిస్తున్నారు.
అమ్మా ఏమేంట్రా బాబు బాబు ఒళ్ళంతా తడిసిపోతుంది నాయన. చెయ్యి. అబ్బా. అబ్బా. బా, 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 బా.
ఏమయ్యా, వచ్చేంతసేపు అయింది, ఏం కావాలి ఏంటని అడగరా?
ఏంటి వేళాకోళంగా ఉందా? నీ కంటికి నేను సర్వర్లా కనపడుతున్నానా?
అయ్యయ్యో క్షమించండి, పొరపాటు అయిపోయింది. మీరు టిఫిన్ చేయడానికి వచ్చారా? తిన్నారు కదా, అలా జరగండి. రండి బాబు, వచ్చి కూర్చోండి.
నేను కూర్చుంటే క్లీనింగ్ ఎవడు చేస్తాడు? ఎవడెవడో తెలియదు, ఏంటో తెలియదు. ఏంటో రాను రాను జనానికి కామన్ సెన్స్ లేకుండా పోతుంది.
ఏందా ఇదే? నే ఉల్లిదో చెప్తే ప్లేన్ దో తీసుకొచ్చా.
అంతే కదా, ఒక్క నిమిషం. ఇదేంటి?
ఉల్లి.
ఇది రెండు కలిపితే ఉల్లి దోశ.
దోశ. ఉల్లి దోశ.
కానీ ఏంటి మావా?
అది అలా ఉండాలి. గోల్డ్ అంత ఆయిల్ సేవ్. అదే మెయింటైన్ చేయి, అదే మెయింటైన్ చేయి.
గురువుగారు, మీకు మీ హోటల్ కు మేమిద్దరం ఇంత ఆదా చేస్తున్నాం కదా, నాకో 50 తనకో 100 జీతం పెంచొచ్చు కదా.
ఏంది? ఏం నువ్వు మాట్లాడేది? అవతల వెళ్ళి క్లీనింగ్ చేసుకోలేదా? వెళ్ళు.
నువ్వు వెళ్ళరా.
నువ్వేందయ్యా సప్లై చేసుకో, ఎక్కడ చూసా పెట్టి వెళ్ళిపో. అమ్మా ఛాన్స్ దొరికితే చాలు జీతం పెంచు జీతం పెంచు ఎక్కేస్తారు. నాకు బొచ్చే పెరగట్లా, మీకు జీతం ఎందుకు పెంచేది? అమ్మో నా బొచ్చు.
ఇదిగో ఈ నెమలికని ఏదైనా పుస్తకంలో పెట్టుకో, పిల్లల్ని పెడుతుంది. ఏ
అలాగే.
ఇదిగోరా నువ్వు అడిగిన డబ్బు.
నువ్వు చేసిన సాయం జన్మలో మర్చిపోలేను. కాపురం ఉంటున్న నీ ఇంటిని తాకట్టు పెట్టి నన్ను నమ్మి ఈ డబ్బిచ్చావు. నీ రుణం ఎలా తీర్చుకోగలను?
రేయ్, ఇందులో ఏముందిరా? అంతగా రుణం తీర్చుకోవాలనుకుంటే నీ కూతురు గౌరీని నా తమ్ముడు మధుకిచ్చి చెయ్యి.
దానికి మేమెంతో అదృష్టం చేసుకుని ఉండాలన్నయ్య.
మధు, రేపు నేను ఊరెళ్ళిపోతున్నాను కదా, నాకు ఇష్టమైన మట్టి గాజులు కొనిపెడతావా?
అలాగే.
గంట కొట్టేశారు, రైలు కదిలిపోతే. ఎక్కండి ఎక్కండి ఎక్కండి.
గౌరీ ఎక్కమ్మా.
ఎక్కమ్మా ఎక్కమ్మా, జాగ్రత్తమ్మా, జాగ్రత్త రే.
అలాగే అన్నయ్య.
ఉంటానా గోపాలం, నువ్వు జాగ్రత్త.
అన్నయ్య, నువ్వు చేసిన ఉపకారం జీవితంలో మర్చిపో.
ఏంటమ్మా అవే మాటలమ్మా, జాగ్రత్తగా వెళ్ళండి. జాగ్రత్తమ్మా.
అలాగే అన్నయ్య.
పాప బాగా చదువుకో, జాగ్రత్త రే.
అలాగే.
ఉంటాను మరే.
అలాగే.
ఏమయ్యా, వడుందా?
ఇంట్లో చెప్పొచ్చావా? అలాంటివే ఉండవు ఇక్కడ.
ఏమడిగారు?
వడ.
ఒక్క నిమిషంలో వస్తా. ఆ.